హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే చిన్నపిల్లలకు బుట్ట హ్యాండ్స్ అయితే కుడుతున్నానండి. ఇది వచ్చేసి లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నాను. బుట్ట హ్యాండ్స్ ఎలా కుట్టాలనేది చూపిస్తున్నాను. నేను ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామని ఇక్కడైతే మార్క్ చేసుకున్నానండి. ఈ సెంటర్ పాయింట్ ఇక్కడైతే ఒక మార్క్ చేసుకున్నాను. చిన్న చిన్న ఫ్రిల్స్ ఇలాగా సేమ్ ఇలాగే కింద వైపు కూడా అలాగే కుచ్చిపెట్టు. ఇలా చిన్న కుచ్చు పెడితే మాత్రం చిన్నపిల్లలకు చాలా అందంగాను పఫ్ బాగా వస్తుందండి. చాలా నీట్గా కూడా ఉండిద్ది. ఇలా మొత్తం కుచ్చు అయితే పెట్టానండి. పెట్టేసి కింద వైపు చిన్న పట్టీ వేస్తున్నాను ఈ కలరు. ఇది వచ్చేసి లోపల నుంచి వేయాలండి. లోపల నుంచి వేసి బయట వైపు నుంచి తిప్పి వేయాలి. నేను చూపిస్తాను చూడండి. చూడండి, ఇలా పై వైపు నుంచి చిన్న పట్టీ అయితే ఇలా చిన్న పట్టికైతే ఇంత సరిపోతుందండి.
ఇది ఇలా రెండైతే ఇలా స్టిచ్ చేశానండి. మొత్తం ఒకసారి ఫుల్గా స్టిచ్ చేశాక నేను చూపిస్తాను. బాడీకి జాయిన్ చేసిన తర్వాత స్టిచ్ చేశానండి, ఇలాగా వచ్చింది చూడండి. చిన్న నేను చిన్న పాపది లాంగ్ ఫ్రాక్ కుట్టాను, నాలుగు సంవత్సరాల పాపది అయితే కుట్టాను.